సో హాయ్ ఫ్రెండ్స్, హొసపేట అనే జిల్లాకి వచ్చినాము, విజయనగర జిల్లా. ఇక్కడైతే చేపలు కొనుగోలుపై వచ్చినాము. ఇక్కడ ఆసక్తికరంగా చూడాల్సిన ఏమంటే ఇక్కడ జిలేబీ చేపలు, మరి డ్యామ్ లో ఉన్న చేపలు ఇవి. జిలేబీ చేపలు, చిప్స్ చేపలు అంటారు వీటిని. ఇవి వచ్చేసి సుమారుగా రెండు రెండు కేజీలు, మూడు మూడు కేజీలు ఉన్నాయి ఫ్రెండ్స్. వీటిని అయితే కొనుగోలు చేయడానికి మన మేమందరం వచ్చేసాము. సో ఫ్రెండ్స్ అడుగుదాం ఫ్రెండ్స్, ఇక్కడ రండి అడుగుదామా? అక్క ఇది ಎಷ್ಟು ಬಿಡ್ತಕ್ಕ? సో ఇదైతే మూడు కేజీల ఉందని చెప్తుంది ఫ్రెండ్స్ ఆమె.
ఎంత రేట్?
అది ఎంత వస్తుందో చూద్దాం ఫ్రెండ్స్. ఆమె అయితే మూడు కేజీలు ఎనిమిది వందలు చెప్పింది ఫ్రెండ్స్. ఇక్కడైతే తక్కువ ధరకి ఇస్తామని చెప్తున్నారు. ఇక్కడైతే చూద్దాం ఫ్రెండ్స్, జిలేబీ జిలేబీ జాకీలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. వాళ్ళే కట్ చేసి ప్రధానంగా కట్ చేసి ఇస్తున్నారు ఫ్రెండ్స్. కవర్ కేసి ఇస్తున్నాడు ఫ్రెండ్స్ వాళ్ళే. మరి మేము చూడాల్సిన అయితే డ్యామ్ లోనే ఫ్రెండ్స్ ఈ చేపలు అయితే. అక్కడ పడవ పడవలు అయితే పెట్టుకుని వస్తారంట వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను చూడండి.
ಹುಡ್ರು ಮನ್ಯಾಗ ಅದಾವ, ಹುಡ್ರು ತಿನ್ನವು, ಏನ್ ಮಾಡ್ತೀಯ? ಹುಡ್ರು ಸಂಬಂಧ ಒಯ್ದಪ್ಪ ಈಗ ಅವು.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు మళ్ళీ లొకేషన్ వచ్చేసి కావాలంటే హొసపేట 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 విజయనగర జిల్లాలో కొనుగోలుకైతే ఉన్నాయి. స్క్రీన్ పైన రెండు నెంబర్లు ఇస్తాను, కాల్ చేసి మరి మీరు ఏ అడ్రస్ పెడితే ఆ అడ్రస్ కు కొరియర్ కూడా చేస్తారంట. Okay friends.